బాగీ వాళ్ళ నాన్న రామ్మూర్తి తన ఫింగర్ ప్రింట్స్ దొరకకుండా ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. సూపర్గా ఉందన్నమాట. అసలు ఏం జరిగిందైతే చూద్దామన్నమాట. ఇంకా అమరు బాగీ వాళ్ళ నాన్న మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మనోహరి, ఈ ముసలోడు కంగారు చూస్తుంటే నిన్ను బ్లాక్ మెన్గా వచ్చి చంపాలని ప్రయత్నించింది ఈ ముసలోడేనేమో అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. కాటికి కాలు చాపే వయసు, నన్ను చంపడం ఏంటి అనేసి మనోహరి అనిద్దనమాట. నిజమేలే మనోహరి, కూర్చుంటే లేలేడు, లేస్తే కూర్చోలేడులే అనేసి చంబా అనిద్దనమాట. ఈ మామ అల్లుళ్ళ మధ్య మనం ఎందుకులే, వెళ్ళిపోదాం పదా అనేసి మనోహరి చంబా అక్కడి నుంచి అయితే పక్కకు వెళ్ళిపోతారనమాట. మామయ్య గారు నీళ్లు తాగుతారా అనేసి అమర్ అంటాడనమాట. ఇవ్వు బాబు అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అమర్ అయితే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళేసి గుడ్డతో అయితే గ్లాసును పట్టుకొని నీళ్లు పోసేసి ట్రేలో పెట్టేసి ఆ గ్లాస్ని రామ్మూర్తికి అయితే ఇస్తాడనమాట. రామ్మూర్తి అయితే ఆ గ్లాసుని తన చేత్తో పట్టుకొని నీళ్ళన్నీ తాగేసి మళ్ళీ ఆ గ్లాసుని ట్రేలోనే పెట్టేస్తాడనమాట. మామయ్య గారు ఇంకా గ్లాస్ ఇవ్వమంటారనేసి అమర్ అంటాడనమాట. వద్దు బాబు అనేసి రామ్మూర్తి అంటాడనమాట. మరి బాగి ఎక్కడుంది బాబు, నేను మాట్లాడాలి అనేసి రామ్మూర్తి అంటాడు. పైనుంది వెళ్ళండి అనేసి అమర్ చెప్పగానే రామ్మూర్తి అయితే పైనున్న బాగి దగ్గరికి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంకా అమర్ అయితే ఆ గ్లాస్ని అయితే జాగ్రత్తగా అయితే ఒక బ్యాగ్లో పెట్టేసి ల్యాబ్లో అయితే ఫింగర్ ప్రింట్స్ టెస్ట్ చేయమని ఇస్తాడనమాట. ఇంకా రామ్మూర్తి అయితే బాగీతో ఇలా మాట్లాడుతూ ఉంటాడనమాట. బాగీ, అందరూ కిందుంటే పైన నువ్వు ఒక్కదానివే ఏం చేస్తున్నావమ్మా, ఎందుకల్లా డల్గా ఉన్నావు చెప్పమ్మా అనేసి రామ్మూర్తి అంటాడనమాట. మీరేం చేశారో నాకు తెలిసిపోయింది నాన్న అనేసి బాగి అనిద్దనమాట. నేనేం చేశానమ్మా అనేసి రామ్మూర్తి అంటాడనమాట. మనోహర్ని చంపడానికి ప్రయత్నించింది మీరే కదా నాన్న అనేసి బాగి అనిద్దనమాట. నేను మనోహర్ని చంపడం ఏంటమ్మా అనేసి రామ్మూర్తి అంటాడనమాట. మొన్న మీరు గన్తో షూట్ చేయాలని ప్రయత్నించారు కదా నాన్న, అలాగే మా ఇంటికొచ్చి మనోహర్ని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆయన మిమ్మల్ని పట్టుకోబోతూ ఉంటే గోడ దూకి పారిపోయారు కదా నాన్న, మీరే కదా నాన్న అనేసి ఇంకా భాగ్య అనిద్దనమాట. అయినా కానీ అసలు నాకు గన్ పట్టుకోవడమే రాదు, నేను ఎలా షూట్ చేస్తానమ్మా, ఈ వయసులో నేను గోడలు దూకడం ఏంటమ్మా, మాట్లాడితే అర్థం ఉండాలమ్మా బాగి అనేసి రామ్మూర్తి అంటాడనమాట. మరి ఈ పర్సు మీది కాదా నాన్న, ఈ పర్సులో ఉండే ఫోటో అమ్మది కాదు కదా నాన్న, అసలు ఈ పర్సులో ఉండే స్లిప్పులు మీ అసలే కాదు కదా నాన్న, మీ పర్సు ఎక్కడ దొరికిందో తెలుసా నాన్న, మొన్న మీరు మనోహర్ని షూట్ చేసి పారిపోతూ ఉంటే అక్కడ బిల్డింగ్లో దొరికింది. ఈ పర్సు ఆయన ఓపెన్ చేసి చూశారు. ఈ పర్సులో ఉన్న ఫోటోలో ఉన్న అమ్మ ఎవరో ఆయనకు తెలియదు, ఆయనకు కానీ తెలుసుంటే మిమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేవాళ్ళు నాన్న అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. అయినా కానీ ఆ బ్లాక్ మ్యాన్ వేషంలో వచ్చిన హంతకుడు మీరే కదా నాన్న అనేసి బాగి అనిద్దనమాట. హంతకుణ్ణి నేను కాదు, ఆ మనోహరియే హంతకురాలు. ఆ మనోహరి నమ్మక ద్రోహి, నిలువెల్లా విషంతో నిండునింది, అసలు స్వార్థంతో అయితే తన స్నేహితురాలనే చంపేసింది అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. అలా అని మనోహర్ని చంపేస్తావా నాన్న అనేసి ఇంకా బాగి అనిద్దనమాట.
అది చేసిన నేరాలకి తప్పులకి చంపడమే కరెక్ట్ ఆ మనోహర్ని. అయినా కానీ మొన్న దీపావళి రోజులు కడుపుతో ఉన్న నిన్ను చంపాలని చూసింది, పసిబిడ్డైన అంజు మీద దాడి చేయాలని చూసింది. అలాగే ఆ మనోహరి నీకు ఇంకా అల్లుడికి మధ్య అగాధాలను సృష్టించింది, పిల్లలకి నీకు మధ్య అపార్థాలను సృష్టించింది. అందుకే ఇన్ని నేరాలు చేసిన మనోహర్ని నేను చంపి తీరుతాను అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అసలు మనోహర్ని శిక్ష విధించే హక్కు మీకు ఎక్కడుంది నాన్న అనేసి బాగి అనిద్దనమాట. నాకే ఉంది శిక్ష వేసే హక్కు. అసలు చిన్నప్పటి నుంచి మీ అక్కకి నేనేమీ చేయలేదు, కానీ మీ అక్క మనందరికీ చాలా చేసింది. మీ అక్క మంచి అల్లుణ్ణిచ్చింది, బంగారం లాంటి మనవళ్ళని మనవరాళ్ళని ఇచ్చింది, అలాగే స్వర్గం లాంటి ఇంటినిచ్చింది. చనిపోయాక నిన్ను ఇంటికి దగ్గర చేసింది, ఆత్మగా మారి నీకు రక్షణ కవచంగా మారింది. ఇన్ని చేసిన మీ అక్కని ఆ మనోహరి చంపేసింది. ఆ మనోహర్ని చంపి మీ అక్క ఆత్మకి శాంతి చేకూరుస్తాను నేను అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. అయినా కన్నా ఆ మనోహరి పాపాన అదే పోతుంది. నాకు అక్కని చంపింది మనోహరి అని తెలిసిన నిజం ఎందుకు చెప్పలేదో తెలుసా నాన్న? అక్క ఆయన దగ్గర మాట తీసుకుంది కాబట్టి అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. మీరెన్నన్నా చెప్పండమ్మా, ఏ మాటలన్నా ఇచ్చుకోండమ్మా, నేను ఆ మనోహర్ని వదలను అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. ఈ వయసులో ఇంత రిస్క్ ఎందుకు నాన్న, నా మాట వినండి అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. నేను ఎవ్వరి మాట విననని చెప్పేసి రామ్మూర్తి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇంకా ల్యాబ్లో అయితే అమర్ అయితే ఆ గ్లాస్ని ఇచ్చి టెస్ట్ చేపిస్తూ ఉంటాడనమాట. ఇంకా ఆ గ్లాస్ పైన ఉన్న ఫింగర్ ప్రింట్స్ని, గన్ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ని మ్యాచ్ చేస్తారనమాట. ల్యాబ్లో ఉండే పర్సన్స్ రిపోర్ట్ని తెచ్చి అమర్కి ఇస్తూ ఉంటారనమాట. ఏమొచ్చింది అనేసి అడుగుతూ ఉంటాడు అమర్ అయితే. నెగిటివ్ వచ్చింది సార్, ఆ గ్లాస్ మీద ఫింగర్ ప్రింట్స్ అలాగే ఆ గన్ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ కాలేదు సార్, రెండు వేరు వేరు సార్ అసలు, కానీ ఇద్దరివి మేల్ పర్సన్సే, ఇద్దరూ అయితే 60-65 ఏజ్లో ఉండేవాళ్లే సార్ అనేసి ఇంకా అక్కడున్న ల్యాబ్లో వాళ్ళు చెప్తారనమాట. ఛా, నేను మావయ్య గారిని అనవసరంగా అనుమానించాను. అయినా గారు అసలు మావయ్య గారికి మనోహర్ని చంపే అవసరం ఏముంది? ఇలా నేను ఎందుకు ఆలోచించలేదు? మావయ్య గారు క్రిమినల్ అని నేను ఎందుకు ఆలోచించగలిగాను? అయ్యో నేను తప్పు చేశానే మావయ్య గారిని అనుమానించి అనేసి అమర్ మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. ఏమైంది సార్ అనేసి ల్యాబ్ వాళ్ళు అడుగుతారనమాట. ఏం లేదని చెప్పేసి అమర్ అయితే అక్కడి నుంచి అయితే బయటకు వచ్చేస్తాడనమాట. ఇంకా బాగి వాళ్ళ నాన్న రామ్మూర్తి అయితే అమర్ ఇంట్లో నుంచి బయటకు వచ్చి అక్కడ లాన్లో అయితే తన చేతికైతే ఇంకా ఫింగర్ ప్రింట్స్ పడకుండా తన చేతి పైనంతా ఏదో కెమికల్ అయితే పూసుకొని ఉంటాడనమాట. ఆ కెమికల్ అంతా అయితే ఫింగర్స్ పైనుంచి తీసి ఉండాల చేసి అక్కడే అయితే గార్డెన్లో పడేస్తాడనమాట. ఇదంతా బాగి పైనుంచి చూసి కంగారు పడిద్ది అనమాట. ఏమన్నా ప్లాన్ అండి రామ్మూర్తిది ఆ వయసులో కానీ ఫింగర్ ప్రింట్స్ దొరకకుండా ఫింగర్స్ అన్నిటికీ ఏదో అంటించుకొని వచ్చాడనమాట. సూపర్ కదా రామ్మూర్తి అయితే. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే బాగి అయితే తన రూమ్లో కూర్చొని అంజు గీసిన తన బిడ్డ బొమ్మనైతే చూసి ఆనందపడుతూ ఉంటుందన్నమాట. ఇంకక్కడికైతే అంజు అలాగే ఆనంద్ వచ్చి మాట్లాడుతూ ఉంటారనమాట. మిస్సమ్మ, నేను గీసిన నీ బేబీ బొమ్మ నీకు అంత నచ్చిందా అనేసి అంజు అనిద్దనమాట. చాలా బాగా నచ్చింది అంజు, అసలు నా కడుపులో ఉండే బిడ్డని ఎంత బాగా గీసావో తెలుసా అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. Thank you miss అమ్మ, అసలు దీనికి అసలు డ్రాయింగ్ గీయడమే రాదు మిస్ అమ్మ, అసలు అది ఎలా గీసిందో కూడా తెలియట్లేదు అనేసి ఆనంద్ అంటాడనమాట. ఏమో మిస్ అమ్మ, అలా అలా గీసేశాను, స్కూల్లో నేను డ్రాయింగ్లో ఫెయిల్ అయ్యాను, కానీ ఇంట్లో మాత్రం నేను డ్రాయింగ్లో పాస్ అయ్యాను మిస్ అమ్మ, నువ్వైతే నాకు మంచి గిఫ్ట్ ఇవ్వాలి అనేసి అంజు అనిద్దనమాట. ఏం గిఫ్ట్ కావాలో చెప్పు అనేసి ఇంకా మిస్ అమ్మ అడిగిద్దనమాట. దీనికి పానీపూరీలు, ఎగ్ పఫ్లు, చాక్లెట్లు ఇవ్వు చాలు మిస్ అమ్మ అనేసి ఆనంద్ అంటాడనమాట. లేదు మిస్ అమ్మ, నాకు మంచి వెరైటీ గిఫ్ట్ ఇవ్వాలనేసి అంజు అనిద్దనమాట. ఇంకా నేనైతే బేబీని ప్రసవించగానే ఫస్ట్ అయితే బేబీని నీ చేతుల్లోనే పెట్టేస్తాను, అక్కగా అయితే ఆ బేబీని అయితే నువ్వే చూసుకోవాలి, ఇంకా బేబీ నీకు చెల్లెలైతే కదా నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అనేసి మిస్ అమ్మ అనిద్దనమాట. లేదు మిస్ అమ్మ, చెల్లెల్ని నేను చూసుకోను, చెల్లెలైతే అమ్మ దగ్గరే పెరగాలి మిస్ అమ్మ, అమ్మ లేకపోతే ఎలా ఉంటుందో ఆ బాధ మాకు తెలుసు మిస్ అమ్మ అనేసి అంజు అనిద్దనమాట. అవును మిస్ అమ్మ, అమ్మ లేకుండా మేము ఎంత సఫర్ అవుతున్నామో మాకు తెలుసు, మా చెల్లికి ఇంకా నిండు నూరేళ్ళు అమ్మ ప్రేమ కావాలి, అసలు మా చెల్లెలు నీ దగ్గరే పెరగాలి అనేసి ఆనంద్ కూడా అంటాడనమాట. వాళ్ళిద్దరి మాటలకైతే బాగా ఎమోషనల్ అయిపోయిద్ది అనమాట. అవునంజు, అసలు మీ అందరినీ నేను మిస్ చేసుకోను, మిమ్మల్ని కూడా ఏ లోటు లేకుండా చూసుకుంటాను, చెల్లిని కూడా చూసుకుంటాను అనేసి ఇంకా మిస్ అమ్మ అయితే చెప్పిద్దనమాట. దూరం నుంచి అయితే అమ్ము ఆకాష్ అయితే వీళ్ళందరి మాటలు అయితే వింటూ ఉంటారనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే మనోహరి చంబ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా మనోహరి భోజనానికన్నా టైంకి రా అనేసి చంబ వెటకారంగా అనిద్ది. ఏంటి టైంకి వచ్చేది అనేసి మనోహరి అరుస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ మధ్య నీ టైం సరిగ్గా లేదు కదా, అసలు నువ్వు నీకెప్పుడు ఏమైద్దో అనేసి ఇంకా చంబ అనిద్దనమాట. అసలు ఇంక నుంచి నీకు కూడా రేపటి నుంచి కేర్ టేకర్ ఉద్యోగం ఉండదులే అనేసి మనోహరి అనిద్దనమాట. ఎందుకు ఉండదు కేర్ టేకర్ ఉద్యోగం, నా గురించి తెలిసిపోయిందా ఏంటి ఇంట్లో అందరికీ అనేసి చంబ అనిద్దనమాట. అసలు ఆ బాగీ బతికుంటేనే కదా నీ కేర్ టేకర్ ఉద్యోగం, రేపైతే ఆ బాగీనైతే చంపేస్తున్నాను, ఖచ్చితంగా చంపి తీరుతాను అనేసి మనోహరి అనిద్దనమాట. ఓయమ్మో నీ ప్లాన్లు చాలా ఫెయిల్ అయ్యాయిలే, ఏ ప్లాన్ కానీ నీకు సక్సెస్ అయిందిలే అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. లేదు చంబా, ఎట్టి పరిస్థితుల్లో దేవుడు దిగి వచ్చినా ఎవరున్నా లేకపోయినా ఆ బాగీని నేను చంపే తీరుతాను, ఈసారి నేను సక్సెస్ అవుతాను అనేసి మనోహరి అనిద్దనమాట. నీ గట్సు నీ కాన్ఫిడెంట్ చూస్తుంటే రేపు బాగీని చంపే ప్లాను సక్సెస్ అయ్యేటట్టుంది మనోహరి, ముందుకెళ్ళు అనేసి చంబా అయితే అనిద్దనమాట. మరి ప్లాన్ ఏంటి నాకు చెప్పు అనేసి చంబా అనిద్దనమాట. నేను ప్లాన్ ముందే చెప్పను, ముందు చెప్తే ఫలించట్లేదు, రేపే చూస్తావుగా నా ప్లాన్ ఏంటో అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో అయితే చూద్దాం. Thank you.